Hello friends, welcome back to our channel. ఈరోజు మా 10th క్లాస్ ఫ్రెండ్స్ అందరం కలవడానికి వచ్చినాము. అక్కడ ఉన్నారు అందరు పిల్లలతోటి. చెప్పండి అందరు హాయ్ హాయ్ చెప్పే.
హాయ్, గెట్ టుగెదర్ 10th class సువర్ణతో with
చెప్పండి. రండి. అయితే ఎంత అందరం రావాలనుకున్నాము, కాకపోతే ఫైనల్గా ఈ 8 మెంబర్స్ రావాల్సి వచ్చింది. ఎందుకు అంటే కొందరు కొందరు రాలేరు అనమాట. కలిసిన వాళ్ళే ఇక కలుద్దామని అయితే వచ్చినాము. ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తే చూడండి. Let's get to video. అయితే ఎన్నో రోజుల నుంచి ప్లాన్ వేసుకుంటే ఫైనల్గా ఇంతమందికి మాత్రమే కుదిరింది. చాలామంది అందరం కలుద్దామని అనుకుంటే ఇంకా కొందరు యాడ్ కాలేదు గ్రూప్లో. సో అప్పుడు ఫోన్స్ ఏవి లేవు కాబట్టి కనెక్ట్ అయితే కాలేదు. ఇప్పుడైతే చూడండి వచ్చిన వాళ్ళు. ఫుడ్ ఆర్డర్ ఇస్తున్నాం ఇక్కడ. వెజ్ శ్రావణ మాసం.
కాదు, మేము తినాం కదా.
నాన్ వెజ్ కూడా ఉందన్న?
ఉందంట కానీ
వద్దులే, అందరూ ఒకటి తింటే మేము ఇంకా మనం ఎందుకు.
నాన్ వెజ్ తింటే వచ్చే.
చెప్పే.
హాయ్, ఇక్కడ
మేము రావడానికి కారణం దీనే తినే అనమాట, అందరిని కలిపింది.
ఈమె కూడా కారణమే. సో అనంతగిరి హిల్స్.
నేనేం చేసిన? ఫోన్ లిఫ్ట్ చేసిన అనుకుంటా చూడ.
హరిత రిసార్ట్.
పెళ్ళికి అందరు వస్తారట. ఇప్పుడైతే అందరు రాలేరు, కొంతమంది వచ్చినాము. ఇక్కడ ఫుడ్ అయితే ఆర్డర్ ఇస్తున్నాం అనమాట.
చెప్పే, ఇది హరిత రిసార్ట్.
హరిత రిసార్ట్కి వచ్చినాం, అనంతగిరి హిల్స్ టెంపుల్ సైడ్ వెళ్దామా?
ఎప్పుడు ఎట్లా వెళ్తాం? వెళ్దాం, తినేసి తిన్న తర్వాత వెళ్దాం.
మా ఫ్రెండ్ ఇగో, మా ఫ్రెండ్ జాడబడ వీడియో తీయమంటుంది. ఇది నువ్వు అంటే చిన్నపిల్లలు లేకుండా మేము బర్రె బర్రె ఉన్నాము. వర్షం పడుతుంది ఈరోజు, వర్షం వస్తుంది ఈరోజు. మేము వచ్చిన కర్మానికి వీళ్ళందరూ వాళ్ళ పిల్లలు ఆడుకుంటారు ఇక్కడ. అరే రండిరా, వర్షం వస్తుంది. మేము హీరోయిన్
అక్షిత
ఇది ఒక్కతే పెళ్లి చేసుకోలేదు చూడండి మా బ్యాచ్లో.
చేసుకోను, నీకు ఇంకోసారి పెళ్లి చేసుకున్నాక చేసుకుంటా.
నేను ఇంకోసారి ఏం చేసుకుందే షష్టి పూర్తి. నేను ఎంత చిన్న పిల్లలు లెక్క ఎట్లా అవుతుర్రా.
కాదు.
వీడియో తీసిన బిడ్డ. మేము పండ్లు తెచ్చుకుంటే అది కోతి గుంజుకొని మరీ తింటుంది చూడండి ఒకసారి. ఏ ఊకో, మళ్ళీ మీదకి వస్తుంది. అది ముట్టిన తర్వాత మనం తీసుకుంటామే.
వద్దు.
ఏ పోకు, చూడండి ఎంత దౌర్జన్యం గుంజుకొని మరీ తింటుంది. మా పిల్లలకి ఇంట్రెస్ట్ ఇది చూపిస్తా.
అమ్ము ఇక్కడ ఉన్నాడు. అది కరుస్తుంది, కర్వనీకి వస్తుంది.
అరే అమ్మా,
కొడతా నేను.
దీనికి ఈరోజు జ్వరం వచ్చిందంట,
కానీ ఉయ్యాలవుతుంది.
కానీ ఉయ్యాలు ఊగుతుంది. అదైతే కోతి వచ్చి నుంచి అన్ని జారుతుంది, ఊగుతుంది, అల్కగా ఉంది మంచిగా. అది మా స్కూలింగ్ నుంచి అంతే ఉన్నది, మేమందరం చేంజ్ అయిపోయాం. కానీ చెప్తే చెప్తే వీళ్ళందరూ షో చూసినట్టు చూస్తున్నారు నిలబడి. అది
డస్ట్బిన్ అయినట్టు
కొంచెం
చూస్తుండ్రా ఎవరన్నా అక్కలు
ఫోటో తెచ్చినాను. చేతులు అడ్డు తీయి, ఇటు సైడ్ ఇటు సైడ్ అడ్డు తీయి చేతులు.
ఇక్కడ సైడా? ఓకే.
వస్తున్నాం అందరం.
వెనకాల ఉన్న వాళ్ళు అక్కడిక్కడ పోతారు.
కొంచెం ఎంటర్ చేయాలి.
ఏ మంచిగా
అటు ఇటు మాట్లాడి తిరిగి ఆడుకున్న తర్వాత ఇక్కడైతే ఫోటో దిగుతున్నాం అనమాట. సో మేము ఎంతమంది 8-9 మెంబర్స్ వచ్చినాం అంతే.
ఎవరు తీస్తున్నారే వీడియో? ఇప్పుడు పోయి అందరు లైన్ వస్తారు. ఇగో దీనికి వచ్చింది చూడు.
అమ్మా ఇప్పుడు కరెక్ట్ వచ్చిన, ఇందాక ఇది పడ్డా.
ఏం కాదు, మెల్లగా రా సరేనా, మెల్లగా.
వీడియో
అంతా పాడైతుంది.
రావే, నేను పట్టుకుంటాను, భయపడి. అయ్యో పోస్ట్ వైట్ ఏ కాదు, పడేసి పడేసి బయట వస్తే బయట లేదు జాగ్రత్తగా.
వచ్చిందా వీడియో?
అయిపోయి రావే మమత.
అరే దిగేటప్పుడు ఒక్కరు కూడా నా బాయ్ ఎత్తలేరు.
హాయ్ అందరు మా ఫ్రెండ్స్ జాగ్రత్త. చెప్పులు వేసుకుని మరి జాగ్రత్త.
చెప్పులు వేసుకుని ఎక్కుతున్నావా నువ్వు? మరి పడట్లేను.
అది కింద పడితే ఆ భూమికే రచ్చ దెబ్బ.
ఆంటీ.
ఆ టేబుల్.
ఇక్కడైతే తినడానికి కూర్చున్నాం అనమాట. శ్రావణ మాసం ఉంది కాబట్టి అందరూ వెజ్ తింటారంట. సో నేను కూడా వాళ్ళతో పాటు వెజ్ తిన్నాను అనమాట. సో అందరూ ఒకటి తిని మళ్ళీ మనం వేరే తింటే బాగుండదు కదా, అందుకోసమే. అయితే ఇంకా ఇక్కడైతే లాస్ట్లో ఈ అమ్మాయి వచ్చింది, వినోద. సో తినేటప్పుడు వచ్చింది తను, చాలా దూరం నుంచి చర్చి అయిపోయి అన్న తర్వాత వచ్చేసింది అనమాట. అందుకని లేట్ అయింది, తన కోసం వెయిట్ చేసినాము. సో తిని కొంచెం సేపు కాసేపు మాట్లాడుకొని లాస్ట్ ఫోటోలు దిగి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
ఏం కావాలి చెప్పి ఏపిస్తా. గోడ కాదు, దానికి ఏమైనా కిరీటం పెట్టమంటే. బాయ్ పోతున్నాం, బాయ్ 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 పోతున్నాం.
లైట్ ఆన్ అయింది.
లైట్ నేను ఆన్ చేస్తున్నా. అది అక్కడ మాట్లాడుతున్నా.
ఇక్కడైతే అందమైతే కార్లు ఎక్కేసినాం, 2 కార్లు అయితే వచ్చినాయి. సో అందరినీ ఇంకా బస్ స్టాండ్ దగ్గర అయితే మా ఫ్రెండ్ అయితే డ్రాప్ చేసింది అనమాట. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. సో అందరు వస్తారు అనుకొని ప్లాన్ చేస్తే 10 మెంబర్స్ వచ్చినాం అనమాట. అయితే ఇంకా 15 ఇయర్స్ బ్యాక్ అందరం కలుస్తామని చాలా హ్యాపీగా ఫీల్ అయితే ఇంకా 10 మెంబర్సే వచ్చారు. ఎందుకంటే కూల్ వెదర్ ఉండడం వల్ల చాలామందికి ఫీవరు ఇంకా వేరే వేరే కారణాల వల్ల రాలేరు. సో నెక్స్ట్ టైం కలుస్తామో లేదో కూడా తెలీదు. సో ఇప్పుడైతే వెళ్తున్నాం ఇంటికి. మొత్తానికి వీడియో ఇది ఫ్రెండ్స్. మీరు కూడా ఎంతోమంది కలవాలనుకొని ఇట్లా మధ్యలో ఆగిపోయిన వాళ్ళు ఉంటారు కదా. సో మేము ఇంకా ఆగలేక కలిసామన్నమాట. మొత్తానికి వీడియో ఇది నచ్చితే లైక్ చేయండి. ఇంకో వీడియోలో కలుద్దాం.